ఎత్తులకు పై ఎత్తులు, ప్రత్యర్థులను ఆకట్టుకునేందుకు ఆపరేషన్ ఆకర్ష, సభ్యులను కాపాడుకునేందుకు విహారయాత్రల పేరుతో క్యాంపెయినింగ్లు, ప్రతి క్షణం డేగ కళ్లతో ఎదురు చూపులు, ఎవరు ఎప్పుడు ఎటు వెళ్తున్నారు, ఎటు ఉంటారు, ఎవరు పీఠాన్ని అధిరోహిస్తారు, అనుక్షణం ఉత్కంఠ. 2 నెలలుగా కొనసాగిన ఉత్కంఠకు నిన్న శుభం కార్డు పడింది. ఎట్టకేలకు మేయర్ పీఠాన్ని కూటమి కైవసం చేసుకుంది. దీంతో కూటమి అభిమానులు సంబరాలు చేసుకుంటుంటే కుట్రలు కుయుక్తులు చేసి విజయం సాధించారు అని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. విశాఖ కార్పొరేషన్ మేయర్ పదవి విషయంలో జరిగిన పరిణామాలపై వాజీ న్యూస్ ప్రత్యేక కథనం.
విశాఖ అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది సుందర నగరం. రాష్ట్రంలో ప్రధాన నగరాలలో విశాఖపట్నం కూడా ఒకటి. సుందర నగరమైన విశాఖ చుట్టూ గత 2 నెలలుగా రాజకీయాలు రాజుకుంటూ వార్తల్లో అంశంగా మారింది. వివరాల్లోకి వెళ్తే విశాఖ నగర కార్పొరేషన్ను 4 ఏళ్ల కిందట జరిగిన ఎన్నికలలో అప్పటి అధికార ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ వైసీపీ విశాఖ కార్పొరేషన్ను కైవసం చేసుకుంది. విశాఖ నగరపాలక సంస్థలో రాజకీయ నాయకులు గెలుపు ఓటములను డిసైడ్ చేసేది బీసీ సామాజిక వర్గానికి చెందిన యాదవ సామాజిక వర్గం. అందుకే అప్పట్లో విశాఖ మేయర్గా మొదట వంశీకృష్ణ పేరు తెర మీదకొచ్చింది. కానీ మారిన రాజకీయ సమీకరణాల దృష్ట్యా వంశీకృష్ణను కాదని అదే సామాజిక వర్గానికి చెందిన గొలగాని హరివెంకట కుమారిని మేయర్ పదవి వరించింది. అప్పటి వరకు విశాఖ నగర ప్రథమ పౌరుడు అవ్వాలని ఎంతో ఆశతో ఎదురు చూసిన వంశీకృష్ణ యాదవ్ ఆశలు అడియాసలయ్యాయి. దీంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీరుపై అసంతృప్తితో ఉన్న వంశీకృష్ణను బుజ్జగించి పదవులు ఇచ్చినప్పటికీ చిరకాల కోరిక నెరవేరకపోవడంతో కొన్నాళ్ళు మౌనంగా ఉన్నారు. అవకాశం కోసం ఎదురు చూస్తున్న వంశీకృష్ణ యాదవ్ 2024 సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో పార్టీ ఫిరాయించారు. నేను బయటకు వెళ్ళడమే కాదు, నా సత్తా ఏంటో చూపిస్తానని హెచ్చరించి జనసేనలో చేరి కూటమి అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక విశాఖ జిల్లాలో సాధారణ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు విజయ దుందుబి మోగించడంతో గ్రేటర్ విశాఖ కార్పొరేషన్ మేయర్ పదవిని ఎలాగైనా కైవసం చేసుకోవాలని కూటమిలో భాగస్వామ్యమైన టీడీపీకి ఆలోచన రావడంతో విశాఖ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. అప్పటికే అధికారం ఉన్న ప్రజలకు ఏమీ చేయలేకపోయామనే ఆలోచనతో ఉన్నవారు కండువా మార్చి వ్యక్తిగత లబ్ధి పొందాలనే దుర్బుద్ధి ఉన్న జంపు జిలానీలపై కన్ను వేసిన కూటమి నాయకులు ఆపరేషన్ ఆకర్షకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా వైసీపీకి చెందిన 24 మంది కార్పొరేటర్లు కండువా మార్చి కూటమిలోకి జంప్ చేశారు. ఎన్నికల్లో టికెట్ ఇచ్చి కార్పొరేటర్లు చేసిన కన్న తల్లి లాంటి పార్టీకి బాయ్ చెప్పి కూటమిలో చేరడంతో విశాఖ కార్పొరేషన్ మేయర్ పీఠం వివాదం మరోసారికి తెర మీదకి వచ్చింది. దీంతో ఇటు కూటమి అటు వైసీపీ కూడా కార్పొరేటర్లు కాపాడేందుకు ప్రత్యేక విమానంలో విహారయాత్ర పేరుతో క్యాంపెయిన్లు కూడా నిర్వహించారు.
అవిశ్వాస తీర్మానం నిన్నటి దినాన పెట్టడంతో కూటమికి మద్దతు తెలియజేసే సభ్యులు జిల్లా కలెక్టర్ సమక్షంలో జరిగే ప్రత్యేక సమావేశానికి 74 మంది సభ్యులు హాజరై మూజువానీ ఓటింగ్ పద్ధతిలో చేతులు ఎత్తి మేయర్ గొలగాని హరివెంకట కుమారిపై పెట్టిన అవిశ్వాస తీర్మానంపై మద్దతు తెలియజేశారు. దీంతో విశాఖ నగర మేయర్ పదవి కూటమి వశం అయ్యింది. మేయర్ పదవి బీసీలకే ఇవ్వాలని కూటమి పార్టీలో అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకోవడంతో యాదవ సామాజిక వర్గానికి చెందిన పీలా శ్రీనివాసరావు పేరును కూటమి నేతలు ప్రతిపాదించినట్లు సమాచారం. విశాఖ మేయర్ పీఠం కైవసం చేసుకోవడంతో కూటమి నేతలు, కార్యకర్తలు విజయోత్సవ సంబరాలు చేసుకుంటున్నారు. కానీ మేయర్ పదవీ కాలం కేవలం 10 నెలల సమయం ఉన్నప్పటికీ కూటమి నాయకులు విశాఖ మేయర్ పదవిపై ఎందుకు దృష్టి సారించారు? 10 నెలల సమయంలో విశాఖ నగరానికి ఏ మేరకు అభివృద్ధి చేస్తారు? 10 నెలల పదవీ కాలానికి కోట్లాది రూపాయలు వెచ్చించి సభ్యుల మద్దతు ఎందుకు కూడగట్టారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. కూటమి ప్రభుత్వంలో విశాఖలో జరిగిన అవినీతిని వెలుగులోకి తీసుకొచ్చేందుకు అవిశ్వాస తీర్మానం పెట్టి విజయం సాధించామని కూటమి నేతలు చెప్తున్న మాటల్లో ఎంతవరకు వాస్తవం ఉందో ఆ పెరుమాలకే ఎరుక. రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉన్నప్పుడు విశాఖ కార్పొరేషన్లో జరిగే అవినీతిని వెలుగులోకి తీసుకొచ్చేందుకు మేయర్ పదవితో పనేముంది అనే సందేహం విశాఖ నగరవాసులలో నెలకొంది. అయితే ఈ 10 నెలల సమయంలో కూటమి సభ్యులను సమన్వయం చేసుకుంటూ మేయర్ పదవి బాధ్యతలు స్వీకరించిన పీలా శ్రీనివాసరావు పరిపాలన ఏ విధంగా చూస్తారో వేచి చూడాలి మరి.